Bigboss Telugu 9లో కామన్ మ్యాన్కి ఈసారి అవకాశం కల్పించిన సంగతి తెలిసిందే. వేలల్లో వచ్చిన దరఖాస్తుల నుంచి 40 మందిని సెలెక్ట్ చేసి వారిలో 15 మందిని టాప్ 15గా చేశారు. ఈ షోకి జడ్జిలు navadeep, bindhumadhavi, abhijeethలు రకరకాల టెస్టులు పెట్టి అన్ని రకాలుగా వీరిని పరీక్షించారు. మొత్తం 15 ఎపిసోడ్లుగా సాగిన bigboss Telugu 9 అగ్ని పరీక్షకు సెప్టెంబర్ 5తో ఎండ్ కార్డ్ పడింది. అయితే వీరిలో ఐదుగురికి మాత్రమే హౌస్లో కామన్ మ్యాన్ కేటగిరీలో అడుగుపెట్టే అవకాశం దక్కనుంది. ఆ ఐదుగురు ఎవరు అనే దానిపై పెద్ద చర్చ జరుగుతోంది. ఇదిలా ఉండగా bigboss అగ్ని పరీక్షలో టాప్ కంటెస్టెంట్స్ మధ్య ఓటింగ్ టఫ్గా సాగుతోంది. కొన్ని సోషల్ మీడియా వర్గాల్లో జరుగుతున్న ఓటింగ్ని బట్టి చూస్తే కళ్యాణ్ పడాల 15.21% ఓటింగ్తో టాప్లో ఉండగా షాకీబ్ 14%, పవన్ 12%, ప్రియా 11%, శ్రీజ 9%, మనీష్ 6% ఓటింగ్తో నిలిచారు. మరికొన్ని సైట్లలో వీరి స్థానాలు మారిపోయాయి. అయితే చాలా వరకు ఓటింగ్లో వీరే టాప్లో నిలిచినట్లుగా సోషల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. మరి సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 7 గంటలకు bigboss స్టేజ్ మీద అడుగుపెట్టబోయే కామన్ మ్యాన్స్ ఎవరో చూడాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please to like, share and subscribe.